మలబద్ధక సమస్య ఉంది, దాంతో బాధపడుతున్నాము, రెండు రోజులకి మూడు రోజులకి మోషన్స్ వెళ్తున్నాము, గట్టిగా వస్తుంది అని అనుకున్నప్పుడు గృహ వైద్య విధాన చిట్కా కూడా ఉంటుంది. అలాంటి చిట్కాలు పాటించడం వల్ల కూడా మలబద్ధక నివారణ కలుగుతుంది. ఎలా అంటే మామూలుగా చారు ఏదైతే చింతపండుతో చేసిన చారు అందరికీ తెలుసు, అది లా చిక్కగా పులుసులాగా చేసుకొని రాత్రిపూట తీసుకున్నట్లయితే కొంతవరకు మోషన్స్ ఫ్రీగా వచ్చే అవకాశం. ఇంకా అలా కాక ఆముదము, క్యాస్టర్ ఆయిల్ అంటారు, ఆముదం దొరుకుతుంది, వంట ఆముదం. ఆముదము రాత్రి పడుకునే ముందు ఒక రెండు స్పూన్స్ తాగినట్లయితే భోజనానంతరం తప్పనిసరిగా మోషన్ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంది. మరుసటి రోజు ఒకటి నుంచి రెండు సార్లు మూడు సార్లు మామూలుగా అయినప్పటికీ ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. అయ్యో మోషన్స్ ఎక్కువైనాయి అని అనుకోకూడదు. త్రీ టైమ్స్ మినిమం గా వస్తాయి, ఎందుకంటే మోషన్స్ త్రీ డేస్ నుంచి లేదు కనుక మూడు నాలుగు సార్లు వస్తాయి. అయినప్పటికీ ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మోషన్స్ ఎక్కువైనాయని మోషన్స్ తగ్గడానికి గోళీలు వేసుకోకూడదు.